Mukunda jewellers వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
చెప్పండి సార్, ఇప్పుడు జూబ్లీ ఎన్నికలు వచ్చాయి. సో చాలా మంది ఇప్పుడు అటు ప్రతిపక్షాలు ఇటు వీరు దీన్ని ఏ విధంగా తీసుకో?
ఏ విధంగా తీసుకుంటున్నారంటే ఆల్రెడీ గత 15 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ని ఇక్కడ గెలిపించారు. మరి గతంలో 15 సంవత్సరాల నుంచి గెలిపిస్తే మరి ఇంత జనాలు, ఒకసారి జనాలు చూడండి మీరు, అసలు గెలుపు అనేది ఇక్కడనే అర్థమైపోయింది ఆల్రెడీ. గెలుపు అనేది ఆటోమేటిక్గా ఇక్కడ పబ్లిక్ చూసి అర్థమైపోతుంది. మరి గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంటే ఇంత జనాలు స్వచ్ఛందంగా వచ్చేసి పాల్గొని మరి ఇంత పెద్ద మీటింగ్ సక్సెస్ చేయడం అనేది వేల వేల మంది కూడా రోడ్ల మీద వచ్చి ఆల్రెడీ జామ్ అయి ఉన్నారు. గెలుపు ఇక్కడ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఆల్రెడీ.
గత 2 సంవత్సరాలు ఇప్పుడు ఇక్కడ మాగంటి ఆయన ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చనిపోయాడు కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు అభివృద్ధి చేసిందే ఇక్కడ ఎవరు అభివృద్ధి చేయరు అని చెప్పి చెప్తున్నారు.
<laughs> అది హాస్యాస్పదం ఉందండి. వాళ్ళు అభివృద్ధి చేస్తే ఇక్కడ చూడండి మీరు, మొన్న మేము ఆల్రెడీ గల్లీ గల్లీ తిరుగుతున్నాము, నాలాల ప్రాబ్లం చాలా పెద్ద ఎత్తున ఉంది. నాలా ప్రాబ్లం చాలా పెద్ద ఎత్తున ఉంది. మొన్ననండి 4000 కోట్లతో సిసి రోడ్లు వేయడం జరిగింది. ఇక్కడ 4000 కోట్లతోటి ఇక్కడ సిసి రోడ్లు వేయడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన, మేము ఆల్రెడీ ప్రతి గల్లీకి మరి ఇల్లింటికి తిరిగినాం మేము. ఇక్కడ ఉన్నటువంటి మరి గతంలో 3-4 నెలల నుంచే మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 2 సంవత్సరాల లోపల జరిగింది కాబట్టి మళ్ళీ వచ్చి మొన్న గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత 3-4 నెలల నుంచి ఇక్కడ 4 కోట్లు 400 కోట్లతోటి ఇక్కడ మొత్తం సీసీ రోడ్ డ్రైనేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. వివేక్ గారు చెప్పారండి క్లియర్ గా మొన్న.
అయితే ఇక్కడ ఇప్పుడు మాగంటి సునీత ఎవరైతే ఉన్నారో సింపతితో ఇప్పుడు ఆమె ఎట్లా అంటే గోపీనాథ్ గారి వెంట చాలా మంది ఉన్నారు. రాబోయే ఇప్పుడు ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయో అందులో బంపర్ మెజారిటీ గెలుస్తా అని ఆమె చెప్పడం జరుగుతుంది.
అవునండి, వాళ్ళు చెప్తా ఉంటారు, మరి ఆనందపడతా ఉన్నాడు. మరి గోపీనాథ్ గారు ఇప్పుడైనా ఒక ప్రజల్ని కలిశారా? ఒకసారి మీరు గల్లే వెళ్ళి తిరిగి అడగండి. సరే సరిగానికి వెళ్ళిపోయారు, వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం కాకుండా ఇప్పుడు ఆమెను పాపను ఆమెను బలి చేస్తా ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు. ఆమెను పాపం ఆమెను బలి చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సింపతి పెంచుకోవడానికి తప్పిస్తే వాళ్ళు ఏం లేదు. సింపతి కాదండి, ఇక్కడ అభివృద్ధి చేయలే. అభివృద్ధి చేస్తే ఆటోమేటిక్గా సింపతి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేవారు, కాదంటలేను. ఈ రోజు ఇక్కడ అంతా కుంటుపడిపోయింది. 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి గోపీనాథ్ గారు గెలిస్తే ఇక్కడ అసలు అభివృద్ధి కుంటుపడిపోయింది. ఎక్కడుంది అభివృద్ధి? అభివృద్ధి ఉంటే ఆటోమేటిక్గా ఇంత జనాలు ఎక్కడికి వెళ్ళి వచ్చేవారు? ఆలోచన చేయండి. ఆల్రెడీ ఇక్కడ డిసైడ్, జనాలు ఆల్రెడీ డిసైడ్ చేసేసారు, గెలుపు డిసైడ్ చేసేసారండి. ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
ఇప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ పథకాలు కాదు ఏం కాదు, అభివృద్ధి యొక్క గత హయాంలో చూసుకుంటే మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మేము చేసిన పథకాలు మేము పథకాలు కానీ మా అభివృద్ధి కానీ కళ్ళ ముందు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం పట్టించుకోకుండా గాలికి వదిలేసిందని చెప్పి చెప్తున్నారు.
అవునండి, వాళ్ళ ప్రభుత్వం వచ్చి 10 సంవత్సరాలు చేసింది కదా. ఇక్కడ మీరు చూడండి, ఈ అప్ప జంక్షన్ నుంచి చేవెళ్ళ వరకు మొన్న పెద్ద పెద్ద ప్రమాదం జరిగింది చూశారుగా. అభివృద్ధి ఎంత కుంటుపడింది ఒకసారి ఆలోచించండి. అక్కడ ఉన్నటువంటి సబితారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు ఇంతకుముందు మంత్రి చేశారు. అభివృద్ధి అంటారు కదా, ఒక అభివృద్ధికి ఒక నిదర్శనం చూపిస్తాను మీకు. మొన్ననే మన బస్సు ప్రమాదంలో 19 మంది చనిపోవడం జరిగింది.
ఒక సింపుల్ గా చెప్తాను, ఎక్కడ అభివృద్ధి చేశారు? మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 లక్షల రుణమాఫీ, ప్రపంచ భారతదేశంలో జరగని రుణమాఫీ ఈ రోజు 24,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామండి. 24,000 కోట్ల రుణమాఫీ చేశాం. ప్రతి ఒక్కరు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు ఆ రోజు రైతు భరోసా బరాబర్ ఇచ్చినాం. ఈ రోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని నిరుపేదలు కూడా 6,000తో ఎకరకు 6,000 వాళ్ళకు భూములకు ఎట్టిచ్చినామో భూమి లేని నిరుపేదలు కూడా ఈ రోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇచ్చాం. ఈ రోజు 10 సంవత్సరాల నుంచి మేము గత 2019 రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. అదే ఇండ్లని తర్వాత 10 సంవత్సరాలు మీ గవర్నమెంట్ ఇస్తే అది కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ కాదు, మా యొక్క తెలంగాణ తల్లి సోనియమ్మ గారి దయాదక్ష వల్ల మీరు పోయి కాళ్ళు మొక్కితే, కుటుంబం సమేత కాళ్ళు మొక్కితే తెలంగాణ రాష్ట్రాన్ని ఈ రోజు ఒక రాష్ట్రం పక్కలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కుళ్ళిపోతాను తెలిసి కూడా తెలంగాణ ఆ రోజు త్యాగం చేసిన తల్లి సోనియా గాంధీ గారు. ఈ రోజు సోనియా గాంధీ గారికి ఏం మాట ఇచ్చారండి మీరు ఆ రోజు? మేము మాకు తెలంగాణ ఇస్తే నా పార్టీని మీ పార్టీలో విలీనం చేస్తాను, దళితులు ముఖ్యమంత్రి చేస్తాను. ఎక్కడ నీ మాటలు ఉన్నాయి? ఈ రోజు కళ్ళబుల్లి మాటలు మాట్లాడి 10 సంవత్సరాలు ఎక్కడండి మీ కుటుంబంలో ఎవరన్నా సూసైడ్ చేసుకున్నారా? తెలంగాణ రాష్ట్రాన్ని గురించి ఉద్యమాలు చేసినాడు. మరి ఈ యొక్క 400 మంది ఉద్యమాలు, 400 మంది విద్యార్థులు చనిపోయారు మీ యొక్క కుటుంబం నుంచి. మరి నువ్వు పెట్రోల్ పోసుకున్నావు, ఇదే హరీష్ రావు గారు పెట్రోల్ పోసి అగ్గిపెట్ట దొరకలే, మరి ఎందుకంటే పెట్టుకోలేవు? మరి ఈ రోజు తెలంగాణ లోపల 400 మంది విద్యార్థులు పేదవాళ్ళు, పేద ధనిక వాళ్ళు ఎవరు చనిపోలేదు, పేదవాళ్ళు చనిపోయి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మీ ఒక్క ఎంపీ నుంచో నలుగురు ఎమ్మెల్యే నుంచో తెలంగాణ రాలే. ఈరోజు మా మంత్రులు రాజీనామా చేశారు, మా ఎమ్మెల్సీ రాజీనామా, మా ఎమ్మెల్యే మా ఎంపీలు రాజీనామా చేస్తే ఈరోజు తెలంగాణ సాధించినాం. నీ తాను ఉన్నారు ఆ రోజు నలుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఎక్కడ కూడా మీరు సాధించారు. తెలంగాణ సాధించడం మేమండి, తెలంగాణ ఇచ్చింది మా సోనియా గాంధీ. అభివృద్ధి పథంలో కూడా 10 సంవత్సరాల నుంచి కుంటుపడిపోయింది రాష్ట్రం, ఎక్కడిదక్కడ కుంటుపడిపోయింది, ఎక్కడ లేదు. ఈ రోజు కూడా చూడండి, వచ్చిన 2 సంవత్సరాల లోపల ప్రతి గ్రామంలో పల్లెటూరు లోపల చూడండి, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మరి ఇక ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాలు కూడా చాలా సుఖం. ఇందిరమ్మ ఇల్లు చూడండి, ఈ వచ్చిన ఒక సంవత్సరం నుంచే ప్రతి గ్రామంలో కూడా మేము ఎక్కడ పార్టీలకు కూడా పార్టీలకు అతీతంగా ఈ రోజు ఆరు గ్యారంటీలను 6 గ్యారంటీ ఇంప్లిమెంట్ చేసినాం. ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు బరాబర్ ప్రతి గ్రామానికి టీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు అనకుండా గారు ప్రతి నిరుపేద కుటుంబానికి మీలాగా ఆ రోజు దళిత బంధు తీసుకొచ్చి ఓన్లీ కారు కారు, ట్రాక్టర్ ట్రాక్టర్ లీడర్లకు ఇవ్వలేదండి మేము.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ రైతు బంధు అంటున్నారు మీరు.
అవును,
రైతు బంధు అయితే వెన్నుపోటు ఆయన ఆరోపించింది ఏంటంటే రైతు బంధు అంటున్నారు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తుంది అంత తన అంటే ఎన్నికల వెన్నుపోటు అని చెప్పి చెప్తున్నాడు.
ఎట్లండి మీరు 5,000 ఇచ్చారు కదా, 5,000 ఇచ్చుకుంటూ రోడ్లకు ఇచ్చారండి, రోడ్లకు వెంచర్లకు ఇచ్చారు మీరు. మేము అలా చేయలే. ఉన్నటువంటి ధనికులకు 100 ఎకరాలు 200 ఎకరాలు రోడ్లు వేసిన వాళ్ళకు మీరు రైతు బంధు ఇచ్చారు, గుట్టలకు రైతు బంధు ఇచ్చారు, వెంచర్లకు రైతు బంధు ఇచ్చారు. మేము అలా చేయలే, మా గవర్నమెంట్, మా రేవంత్ రెడ్డి గారు అలా చేయలే. నిజమైన రైతుకు, నిజమైన పంట పండించే రైతుకే ఈరోజు రైతు బంధు ఇవ్వడం జరిగింది, రైతు భరోసా ఇవ్వడం జరిగింది. మరి రైతు బంధు అంటే ఎవరికి? భూమి లోనికి ఇచ్చారు కదా. మా గవర్నమెంట్ వచ్చినాక రైతు భరోసా కింద, ఇందిరమ్మ రైతు భరోసా కింద, అది ఆత్మీయ భరోసా కింద 6,000 రూపాయలు ఎట్లయితే రైతుకి ఇచ్చామో అదే విధంగా భూమి లేని నిరుపేదలకు కూడా 6,000 ఇచ్చాం.
ఇంత మంచి చక్క ప్రజాపాలన అండి. ఈ రోజు చూడండి, ఒక 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేస్తే ఏ ఒక్క సామాన్య కార్యకర్త ముఖ్యమంత్రి కలిచారా? ఏ ఒక్క మంత్రి గారు ఎవరికైనా సామాన్య కార్యకర్త కలిచారా? మరి ఈ రోజు మీరు వచ్చి గల్లి గల్లి తిరుగుతున్నారే, 10 సంవత్సరాలు ఫామ్ హౌస్ లో అనుకొని ఈ రోజు కూడా నీవు ప్రజా సొమ్ము ప్రతి నెల నీవు ప్రజల సొమ్ము ఈ రోజు 24 నెలల నుంచి ఇంచుమించు మా యొక్క ప్రతి నెల ప్రజల సొమ్ము 3 లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నాం. అసెంబ్లీకి రా, ప్రజా సమస్యల గురించి మాట్లాడు. ఫామ్ హౌస్ లో కూర్చొని ప్రజా సొమ్ము తీసుకొని ఈ రోజు ప్రజల సొమ్ము తీసుకొని జీతం తీసుకొని పండుకుంటున్నావే. ఈ రోజు మనం ఉద్యోగాలు చేస్తున్నాం, ఒక రోజు ఆఫీస్ పోకపోతే ఆడే, ఒక రోజు ఆఫీస్ పోకపోతే మనకు లీవ్ చేస్తారు. మరి నీవు రోజు ప్రజల సొమ్ము తీసుకుంటున్నావు, ఫామ్ హౌస్ లో పండుకునే సమస్యల పరిష్కారం ఎవరు చేయాలి? రా అసెంబ్లీలోకి వచ్చి కొట్లాడు, మాట్లాడు ప్రజల సమస్యల మీద. ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ రోజు మేము ప్రజాప్రభుత్వం. ఈ రోజు ఒక ముఖ్యమంత్రి గారిని నేను 5 సార్లు కలిచానండి. నేను ఒక సామాన్య కార్యకర్తని 5 సార్లు కలిచాను. ఈ రోజు వాళ్ళు బాధపడుతున్నారు. కనీసం ఎమ్మెల్యేలు కూడా 5 సార్లు కలవలే, 10 సంవత్సరాల లోపల ఎమ్మెల్యేలు కూడా 5 సార్లు కలవలే. అట్లాంటి మా ప్రజాప్రభుత్వం అనేది ఒక సామాన్య ప్రజలు. ఇక మా ఎమ్మెల్యేగా మా ముఖ్యమంత్రి చూడండి, బైక్ల మీద తిరుగుతున్నాడు, గల్లెపొట్టి నడుచుకుంటూ తిరుగుతున్నాడు. అట్లా అంటే కింది స్థాయి నుంచి వచ్చినట్టు
వాళ్ళు చెప్తున్నది ఏంటంటే బైకుల మీద తిరగడం కాదు, పబ్లిసిటీ వర్కే కానీ అక్కడ చేస్తుంది ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
మీరండి, మీరు చేస్తున్నారు కదా, మీరు ప్రెస్ వాళ్ళు కదా, ప్రతి గ్రామం ప్రెస్ తీసుకొని వెళ్ళండి, వాళ్ళ కార్యకర్తలను అడగని, అయ్యా మీకు ఏమైనా ఇండ్లు వచ్చినాయా, మీకు రైతు భరోసా వచ్చిందా, మీ ఊర్లో సీసీ రోడ్ అయినాయా? ఇక్కడ వినండి, 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు, ఒక రేషన్ కార్డు జారీ చేయలే. ఈ రోజు మా చెల్లెమ్మలు బస్సుల్లో తిరుగుతుంటే వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి, అమ్మోళ్ళ ఇంటికి, దేవస్థానాలకు తిరుగుతుంటే విమర్శలు చేస్తుండండి. నీకు ఇవరికి చేత కూడా మీ చెల్లెమ్మలు, మా ఆడపిల్ల ఆడమని సోదరులు వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి, దేవస్థానాల కాడికి అక్కడ ఇక్కడ వాళ్ళు ఫ్రీగా తిరుగుతుంటే కళ్ళు ఓరక కళ్ళు మభ్య పెట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాం. అభివృద్ధి పథంలో ఈ రోజు చూడండి, బస్సు ఫ్రీ ఇచ్చినాం, 6 గ్యారెంటీ అన్నాం, బస్సు ఫ్రీ ఇచ్చినాం, కరెంటు ఫ్రీ ఇచ్చినాం, రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం. ఇంకా ఏం కాదు, నీ కళ్ళు దొబ్బినాయా? ఎన్ని అబద్ధాలు, ఎవరు ప్రతి మైకు పడితే అబద్ధాలు, ప్రతి మైకు పడితే అబద్ధాలు. మీలాగా అబద్ధాలు మాట్లాడే ప్రభుత్వం కాదు ఇది, ప్రజా ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి గారు కిందికెళ్ళి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు దొరల ప్రభుత్వం కాదు. మీరు దొరలాగానే పామోదులో పండుకొని 10 సంవత్సరాలు ఒక సామాన్య కార్యకర్త కలవలే, ఎవరు బాధలు ఇల్లే. ఒక రైతు కూడా ఈ రోజు ధరణి తీసుకొచ్చి ఎవరో సామాన్య రైతులది పొట్టగొట్టారండి. రైతు ధరణి తీసుకొచ్చి మీరున్నటువంటి మీరు టీఆర్ఎస్ లో ఉన్నటువంటి లీడర్లు పేదవాళ్ళ భూములు గుంజుకొని, పేదవాళ్ళ భూములు వెనకటికి దొరల భూములు మీరు మళ్ళీ పట్ట చేయించుకొని అక్రమంగా ఈ రోజు రాష్ట్రాన్ని మొత్తం కూడా గుల్లగొట్టుకొని పేదవాళ్ళ పొట్టగొట్టి ఈ రోజు మీరు తెలంగాణ లోపల ఇష్టం ఉన్నట్టు డబ్బులు సంపాదించుకొని ఇష్టం ఉన్నట్టు ఖర్చు పెట్టుకుంటూ ఈ రోజు రాష్ట్రాన్ని కూడా అప్పుల పాలు చేసింది మీరు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు 7 లక్షల కోట్ల మిగులు బడ్జెట్తో రాష్ట్రం ఇచ్చినాం. ఈ రోజు మాకు రాష్ట్రాన్ని ఇచ్చిన మాకు నీ గవర్నమెంట్ కుళ్ళిపోయే రోజు అదే 7 లక్షల వేల కోట్ల రూపాయల మిగులు అప్పుల రాష్ట్రంతో మా చేతికి ఇచ్చినాం. అయినా మా ముఖ్యమంత్రి గారు చాలా తెలియపరు. ఈ రాష్ట్రాన్ని కూడా చక్కదిద్దుకుంటూ అప్పులను మిత్తి కట్టుకుంటూ సంవత్సరానికి కూడా 150 లక్షల కోట్ల అప్పులు మిత్తి కడుతున్నాను. ఇట్లా గవర్నమెంట్ చక్కదిద్దుకోపోతున్నాడు. ప్రతి సంవత్సరం ఉద్యోగస్తుడికి ప్రతి సంవత్సరం నెల నెల జీతం ఇస్తున్నాడు. నీ యొక్క గవర్నమెంట్ లోపల 10 సంవత్సరాలు గవర్నమెంట్ లోపల ఉద్యోగస్తులు కూడా 15 తారీఖు 20 తారీఖు జీతాలు వచ్చినాయండి. అట్లా కాదు, ఇది ప్రజల ప్రభుత్వం.
ఇంకోటి ఏంటంటే అవ్వ తాతల పింఛన్లు కూడా వీళ్ళు సరిగ్గా ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు.
ఎస్, ఓకే. అదే అవ్వాతాతలకు వాళ్ళు భర్తలు చనిపోయి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయింది. పింఛన్ ఆపింది మీరు, మేము కాదు. పింఛన్ ఆపింది మీరు. మరి 4-5 సంవత్సరాలు పింఛన్ ఎందుకు ఇవ్వలేదండి? వాళ్ళు భర్తలు చనిపోయి 4-5 సంవత్సరాలు అయింది మీ గవర్నమెంట్. మా గవర్నమెంట్ 2 సంవత్సరాలు కదా. మేము ఇస్తామన్నాం, బరాబర్ ఇస్తాం. కానీ ఇక్కడ మాకంతా ఏముందంటే అప్పుల పాలు చేసిపోయిన రాష్ట్రాన్ని. ఆ అప్పులు కట్టుకోవడానికే సరిపోతలేదు. ఎక్కడికి వెళ్ళి ఇవ్వండి, ఇస్తారు ఖచ్చితంగా. మేము మాట అన్నాం, బరాబర్ అన్నాం. ఈరోజు 6 గ్యారెంటీల భాగంగా అన్ని అన్నాం, అన్ని అమలు చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారికి తెలుసు, ఖచ్చితంగా పెన్షన్లు కూడా రేపో మాపో ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ ముందర కాదు, ఎలక్షన్ తర్వాత కూడా పెన్షన్లు ఇచ్చే ఆలోచన గవర్నమెంట్ ఉంది. తప్పకుండా ఏవైతే 6 గ్యారెంటీలు అన్నామో 6 గ్యారెంటీల భాగంగా ఈ ప్రజాప్రభుత్వం ఇదే సిద్ధంగా ఉన్నది.
సార్ చెప్పండి సార్, అనూహ్యంగా జూబ్లీ హిల్స్ ఎన్నికలు రావడం జరిగింది. సో దీన్ని ఎలా తీసుకొని ముందుకెళ్తున్నారు మీరు?
ఇది మా రేవంత్ రెడ్డి పెట్టినటువంటి పథకాలను ముందుకెట్టుకొని ఎలక్షన్కు ముందుకు వస్తున్నాం. ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పథకాలని ప్రతి బీదవారికి రేషన్ కార్డే కానివ్వండి, అంటే రైతులు ఉన్న దగ్గర రుణమాఫీలు కానివ్వండి, తర్వాత ఇందిరా మిల్లు కానివ్వండి, ఫీజు రిజర్వ్మెంట్ కానివ్వండి, ప్రతి ఉచిత కరెంటు, మన గ్యాసు, రేషన్, సన్న బియ్యం, దీని మీదనే మేము దీనికి ఎలక్షన్ ముందుకు పోతున్నాం.
ఇవన్నీ పేరుకు మాత్రమే కానీ జరుగుతలేవు అని చెప్పి చెప్తున్నారు.
ప్రతి ఒక్కటి జరుగుతున్నది. ఎవరంటారు జరుగుతలేదని? ప్రతి ఒక్కటి జరుగుతున్నది, జరుగుతలేదనేదే లేదు. వాళ్ళు ఏదో ప్రతిపక్షంలో చెప్తారు, మేము అన్ని చేసి చూపిస్తున్నాం. ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ఎన్నో చెప్పారు, రైతులకు 3 ఎకరాల భూమి ఇస్తున్నారు, బీద వాళ్ళకు దళిత ముఖ్యమంత్రిని చేస్తున్నాడు, దళిత ముఖ్యమంత్రిని చేయలే వాళ్ళు. మేము దళితుల్ని స్పీకర్గా చేసి చూపించినాం. ఈరోజు మినిస్టర్లు కూడా దళితులకు ఇచ్చినాం, ముస్లింలకు అందరికీ డిప్యూటీ సీఎం కూడా ఇవ్వడం జరుగుతున్నది. వాళ్ళు ఏం చూపించారు చెప్పండి? ఏం చేయలేము మేము. ప్రతి ఒక్కటి చేయడం జరుగుతున్నది, చేస్తలేము అనేది లేదు. మేము వచ్చింది ఎప్పుడు 23 మంత్స్, 23 మంత్స్లో ఇన్ని వర్కులు చేసి చూపించినాం మేము. వాళ్ళు 10 ఇయర్స్ల నుండి ఏం చేసి చూపించారు?
అంటే వాళ్ళు ఏంటంటే మేము నీటి ఇప్పుడు ఏదైతే మేము ఇప్పుడు కాళేశ్వరం డ్యామ్ ఉందో ఇవన్నీ మేము చేసినాము, కానీ ఇప్పుడు మా క్రెడిట్ మొత్తం మీరు కొట్టేస్తున్నారు చెప్పి చెప్తున్నారు.
కాళేశ్వరం డ్యామ్ ఏమున్నదండి, మొత్తం కూలిపోయింది కదా. అది ఏం జరుగుతుంది అక్కడ? అది మొత్తం కూలిపోయింది. కాళేశ్వరం దానివల్ల ఎవరు డెవలప్ అవుతున్నారు, ఎవరు బాగుపడుతున్నారు? ఇలా ఎన్నో ఎన్నో విలేజ్లు కూలగొట్టి రోడ్లు వేసుకున్న రోజులు ఉన్నాయి. ఎవరో ఒక సీఎం గారు, నీకు తెలిసిందే కదా, విలేజ్ అంతా నాశనం చేసేసి తీసుకో ఒక్క ఇల్లు అని కట్టించిండు అక్కడ. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అని చెప్పిండు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిస్తా అని చెప్పిండు, ఫ్రీగా జాగిచ్చి బిల్డింగ్లు వస్తాయి, ఎవరికైనా ఒకరికైనా కట్టించిండా? ఈ రోజులు అక్కడ చూడండి ఏం జరుగుతుంది. అదే స్థలంలో మేము ఈ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరా ఇల్లు కట్టించి తీరుతున్నాం. 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అది ఎవరో డైరెక్ట్ ఎవరైతే ఇల్లు కట్టుతారో వాళ్ళ అకౌంట్లకే పోతున్నాయి.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మేము అభివృద్ధి చేసినప్పుడు మా హయాంలో మేము చాలా పథకాలు ఇచ్చాము, మేము అభివృద్ధి చేసినాము. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఓన్లీ మాటలు తప్ప చేతుల్లో చూపించట్లేదు అని చెప్పి.
వాళ్ళ పథకాలు చూపించమనండి, వాళ్ళ పథకాలు ఏంటివన్నీ చూపించండి. మా పథకాలు మేము చూపించగలుగుతాం. వాళ్ళ పథకాలు చూపించమనండి, పబ్లిక్ ముందర చూపించమనండి. మేము పబ్లిక్ ముందర చూపిస్తాం. ఇక పబ్లిక్ ముందర ప్రతి పథకం చూపించి తీరుతాం. వాళ్ళని చూపించమనండి, ఏ పథకం ఇచ్చారని. ఒక రేషన్ కార్డు ఇచ్చిరా వాళ్ళు? ఇవాళ ఏ లీడర్ని కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా ఆన్లైన్లోనే అప్లై చేసుకుంటే రేషన్ కార్డు ఆటోమేటిక్ ఇంటికి వచ్చేస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు ప్రతి బీద వాళ్ళకు ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది, ఇండ్లు కట్టుకోవడం కూడా జరుగుతుంది. వాళ్ళ అకౌంట్లకు 15 రోజులలో అమౌంట్ వేపిస్తున్నాం మేము. మీరు చూడండి, ఏ విలేజ్లో కనుకో ఎక్కడైనా కనుకో. డబల్ బెడ్రూమ్లు ఎక్కడ ఇచ్చారు? ఇదే ఏరియాలో డబల్ బెడ్రూమ్ ఇచ్చారు, కూలిపోయినాయి డబల్ బెడ్రూమ్. డబల్ బెడ్రూమ్లు ఇచ్చిన రోజులు ఉన్నాయన్నా? 10 సంవత్సరాల్లో ఎన్ని రూమ్లు ఎన్ని డబల్ బెడ్రూమ్లు ఇచ్చి చూపించండి. మేము 2 ఇయర్స్ అయింది. మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేసి ఒక 8 మంత్స్ అవుతుంది. 8 మంత్స్లో ఎన్ని కట్టిస్తున్నాం అనేది కూడా చూపిస్తాం.
ఇంకోటి ఏంటంటే అది ఏదైతే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు కదా, అందులో కొన్ని మాత్రమే అమలు చేశారు, ఇంకా కొన్ని అమలు చేయలేదు. అందులో ముఖ్యంగా వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే కిలో బంగారు ఇస్తారన్నాడు, ఇంతవరకు వేయలేదంటారు.
ఎవరు వాళ్ళు 3 ఎకరాలు ఇస్తా అని చెప్పి ఇచ్చిరా?
ఎవరైతే
దళితులకు 3 ఎకరాల ల్యాండ్ ఇస్తా అని చెప్పి ఇచ్చిరా ఎక్కడైనా? ప్రతి ఊరికి ఇల్లు కట్టి డబల్ బెడ్రూమ్లు కట్టిస్తానట్టు ఏ ఊళ్ళో ఇచ్చాడు? మేము ఇచ్చి చూపిస్తున్నాం, వాళ్ళు ఏడిచ్చారు? ఇంకా మాకు టైం ఉన్నదండి, ఇంకా ముందు ఉన్నది, ఇంకా 3-3.5 సంవత్సరాలు ఉంటాము, ఇంకా చేసేట్టు ఉన్నాయి, ఇంకా కూడా చేసి చూపిస్తాం. మేము ఏ ఆస్తులు అమ్మలే కదా, వాళ్ళు ఎన్నో ల్యాండ్స్ అమ్మారు, జాబులు ఇచ్చారా ఏమన్నా? మా ప్రభుత్వం వచ్చినాక ఎన్ని జాబులు ఇచ్చింది?
వాళ్ళు చెప్తున్నారు మా హయాంలో చాలా మందికి జాబులు ఇచ్చాము, మేము కొన్ని వేల జాబులు ఇచ్చాము. ఇప్పుడు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అనేది అట్టడుగున పడిపోయింది అంటున్నారు.
హైదరాబాద్లో మంచినూనె పోస్తే ఎత్తుకుంటా అన్నాడు. ఎక్కడ ఎత్తుకుంటా అన్నాడు? ఏడెత్తుకుంటా ఆయన? ఇలా మేము చూపిస్తాం ఎక్కడెక్కడ రోడ్లు వేసినామని. వాళ్ళు ఏడ రోడ్లు వేసింది చూపించండి, మేము చూపిస్తాం, రోడ్లు వేసింది కూడా చూపిస్తాం. చెప్పడం వరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. వాళ్ళ కుటుంబం మాత్రమే డెవలప్ అయింది, కానీ వేరే వాళ్ళు ఎవరు డెవలప్ కాలేదు, ఎవరు డెవలప్ కాలేదు. ఎవరికి జాబులు ఇచ్చిండండి? బిడ్డ ఓడిపోతే ఎమ్మెల్సీ జాబ్ ఇచ్చాడు, అల్లుడికి జాబ్ ఇచ్చాయి, సడ్డకుని కొడుకుకు జాబ్ ఇచ్చాయి, కొడుకుకు జాబ్ ఇచ్చాయి. వాళ్ళ దగ్గర ఉన్న కుటుంబాన్ని మాత్రమే ఇచ్చిండు, కానీ వేరే వాళ్ళకి ఎవరికి జాబ్ ఇచ్చాడు? ఇవాళ మేము చూపిస్తాం ఎంతమందికి జాబులు ఇచ్చిండు అనేది, యువకులను పిలిచి చూపిస్తాం ఎన్ని జాబులు ఇచ్చిండు అనేది, ఎక్కడెక్కడ ఇచ్చిండు అనేది కూడా చూపిస్తాం. ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని జాబులు అనేది కూడా క్లారిటీగా చూపించగలుగుతాం. వాళ్ళని చూపించమనండి.
కాంగ్రెస్ అంటేనే దగాకోర్ దోపిడీ అంటున్నారు.
ఎక్కడ
దీనికి ప్రతిపక్షాల ఆరోపణ ఇది.
ప్రతిపక్షాలు మస్తు చెప్తాయండి. కాంగ్రెస్ ఈ రోజు కాదు, 70 ఏళ్ళ కాంగ్రెస్ అది. వాడు నిన్న మొన్న వచ్చిన పార్టీలు వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. మేము సముద్రం లాంటి వాళ్ళు, మా దగ్గర ఇన్ని నీళ్లు అడుక్కొని తాగేటోళ్ళు వాళ్ళు, ఇన్ని నీళ్లు అడుక్కొని తాగేటోళ్ళు వాళ్ళు, మేము ఇస్తేనే నీళ్లు తాగుతారు వాళ్ళు. ఇవాళ తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వం ఎవరు? మేము ఇచ్చినాం, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినాం. దాన్ని ఏదో ముందుకెట్టుకొని వాళ్ళు కుటుంబం పోయి కాలు మొక్కిన రోడ్లు ఉన్నాయి. కాలు మొక్కలేదా? సోనియా గాంధీ వాళ్ళ కాలు మొక్కిరా లేదా? కుటుంబం మొత్తం పోయి మేమిచ్చింది అది. వాళ్ళు ఏం చేసిర్రు చెప్పండి? వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా చనిపోయిర్రా? ఎవరన్నా చనిపోయిరా? ఎంతమంది యువకులు చనిపోయి యువకులకి ఏం చేసిండు? చనిపోయిన వాళ్ళకి ఏమన్నా చేసిండ్రా? ఏమన్నా చేసిరా వాళ్ళకి? ఇలా మేము చూపిస్తాం వాళ్ళకి ఏం చేపిస్తున్నాం. వాళ్ళు చెప్పుకోవడం మస్తు చెప్తారండి, చెప్పడానికి ఏమున్నది?
సరే, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మైనారిటీ ఏదైతే ఉందో, ఇప్పుడు బీసీ కానీ మైనారిటీ కానీ ఈ వర్గాలు చాలా ఉన్నాయి. ఈ మేము వచ్చిన తర్వాతనే మా హయాంలో మేము చాలా మందికి న్యాయం చేయగలిగినాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు కానీ మైనారిటీలకు కానీ ప్రతి ఒక్కరికి అన్యాయమే జరుగుతుందని చెప్పి
ఎవరు చెప్తారు అన్యాయం జరుగుతుంది? వాళ్ళు ప్రచారాలు చేస్తారు. ఏడాన్యాయం జరుగుతున్నది? ఇలా మేము ఇస్తలేదా? ఇప్పుడు అజారుద్దీన్కి ఇయ్యలేదా మొన్న? వాళ్ళు ఏమి ఇచ్చారు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం, బీసీలకు ఇస్తున్నాం, ఎస్సీలకు ఇస్తున్నాం, మైనార్టీలకు ఇస్తున్నాం, ఎస్టీలకు ఇస్తున్నాం. ఇయ్యని వాళ్ళు అనేది లేదు, ఎవరు లేరు. వాళ్ళు తీసుకోమన్నారు, లెక్కలు తీసుకొని చెప్పమనండి. మేము చిన్న చిన్న వాళ్ళు, మా వాళ్ళు కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళు సబ్జెక్ట్గా మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉన్నారు మా పెద్దవాళ్ళు కూడా.
చెప్పండి సార్, ఈ ఎన్నికల్ని ఎలా తీసుకోబోతున్నారు?
ఈ ఎన్నికలు చెప్తున్నాం కదా, మేము పథకాల మీదనే మేము గెలుస్తున్నాం. వాళ్ళు ఏంటంటే ఓడిపోతున్నాం అని చెప్పేసి బురద జల్లడం మాత్రమే, వాళ్ళు బురద జల్లడం కదా మాత్రమే, కానీ వాళ్ళతోని ఏది కాదు. తిరగమనండి వాళ్ళని. ఇలా మేము బాసాప్తా తిరుగుతున్నాం గల్లీలలో, వాళ్ళని కూడా గల్లీలలో తిరగమనండి. రేపు పొద్దుగాల ఏం చెప్తారో చూడండి. మా ముఖ్యమంత్రి గల్లీలలో తిరుగుతుంటాడు. ఆ ముఖ్యమంత్రి ఏ ఒక రోజైనా చూసినావా? 10 సంవత్సరాల్లో ఎక్కడైనా తిరిగిండు ఆయన? ఇలా బైక్ల మీద తిరిగిన రోజులోనే మా ముఖ్యమంత్రి గారు ఎవరికి భయపడకుండా బుల్లెట్ మీద కూర్చొని తిరిగిన రోజులు కూడా ఉన్నాయి గల్లీలలో. ఒక సీఎం తిరుగుతాడు అట్లా?
ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత, ఏదైతే హైడ్రా వచ్చిందో, ఈ హైడ్రా వచ్చిన తర్వాత అట్టడుగున ప్రజలు ఇల్లు కట్టుకున్న ఇళ్ళను కూల్చేశాడని చెప్పి
హైడ్రా ఫస్ట్ చేసింది ఎవరు? హైడ్రా ఫస్ట్ ఎవరు చేసింది? ఎవరికి ఇబ్బంది అవుతుంది? నిన్న మొన్న వర్షాలు పడ్డాయి, ఎంతమంది పబ్లిక్ ఇబ్బంది అవుతుంది? అవును, నీ ఒక్కరికి ఇబ్బంది కావచ్చు. ఇలా వేల మందికి మేలు జరుగుతుంది. అది చూడాలా లేదా? వేల మందిని చూడాలి కదా, ఒకరినే చూడలేం కదా. వేల మంది కూడా సేఫ్టీ అవుతుంది కదా. వేల మంది గురించి మనం ఆలోచన చేయాలి.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు సార్? అంటే ఇప్పుడు జూబ్లీ ఎన్నికల పరంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్?
అత్యధిక మెజార్టీతో గెలవగలుగుతున్నాం మేము. వాళ్ళు జీర్ణించుకుంటలేరు. మా ఊరిని రౌడీ అంటారు, ఏదో అంటారు. రౌడీ కాదైనా, రౌడీ అంటే ఈరోజు జనాలు ఉండరు. ఎక్కడ మేలు అగో మహిళలు అంటారు, మహిళలకు మేలు చేసిన చిన్న చిన్న పిల్లలకు బీద వాళ్ళు, ఇట్లాంటి బీద వాళ్ళ పిల్లలు చదివించుకోలేని పరిస్థితి ఉంటే ఆయన సొంతం డబ్బులు పెట్టి చదివిస్తున్నాడు. మీ ఉన్న ఇంతకుముందు ఉన్న నాయకుడు అట్లాంటిది ఏమైనా చేసిండా చూపియండి. మా నాయకునితో చూపించగలుగుతాం, మీ నాయకునితో చూపించమని.